ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం. ఈ జూలై మాసమున ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా పోతుందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే మేనుగా ఆస్తుల్లో కొన్ని గొడవలు, సమస్యలు, కొంత ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆస్తులలో కొంత సమస్య అనేది మీ మీద కొంచెం కనబడుతుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మరి తల్లిదండ్రుల్ని ఆరోగ్యము చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. మరి విద్య విద్యారంగంలో ఏకాగ్రత అంటే విద్యలో వచ్చేసి చాలా ఓపిక, దాని గురించి ఆలోచన చేయటం, చదువు గురించి విద్య గురించి చాలా కష్టపడటం, ఇలాంటివి మీకు చేసినట్టుగైతే మీకు చదువు విశేషాల్లో కొంచెం ఇబ్బందికరమైన సమస్య అనేది ఒకటి రాబోతుంది. మరి బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి బంధువుల వలన లేనిపోని సమస్యలు, లేనిపోని చిక్కులు, లేనిపోయిన కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ బంధువులు మీ దగ్గరే ఉంటూ మీకు వెనక గోయలు తో తోముతుంటారు కాబట్టి మిమ్మల్ని లేనిపోయిన దాంట్లో కూడా ఇరికిస్తుంటారు. కాబట్టి దాంట్లో చాలా వరకు జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త పడుకోకుండా ఉండేటికైతే చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు అనేది మీకు కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్యలో చూసుకుంటే చాలా వరకు విజయంగా కనబడుతుంది. మరి ఉద్యోగ ప్రయత్నాలు అనేది ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి మంచి అదృష్ట యోగం అనేది ఉద్యోగ గడియలు అనేది రాబోతున్నాయి. మరి శుభ కార్యక్రమాలు మంచిగా జయప్రదంగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ప్రేమ విషయంలో కూడా అంతా విజయంగా కనబడుతుంది. చేయాల్సిన వ్యాపారస్తులకి మీరు ఆ వ్యాపారం చేసే ముందు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు మీరు పాటించకుండా ఏ వ్యాపారం అంటే ఆ వ్యాపారం, ఏ బిజినెస్ అంటే ఆ బిజినెస్ మీరు పెట్టుకున్నారనుకోండి, చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో కూడా చాలా వరకు జాగ్రత్త పడాలి. మరి అధిక ఖర్చులు మీరు తగ్గించుకోవాలి. మరి ఏ పనైనా కానీ తొందరపాటు అనేది ఉండకూడదు, నిదానమే ప్రధానము. మరి మీ జాతక విధానాన్ని బట్టి చూసుకుంటే మీకు ఈ నెలలో ఒక స్త్రీ నుంచి మీకు మంచి అదృష్టయోగం అనేది పట్టబోతుంది. ఆ స్త్రీ మీకు ఎంటర్ అయిన కానించి మీ జీవితంలో ఏమేమి కోల్పోయావో అవన్నీ మీ చేతికి వస్తాయి. ఏ వస్తువులు కొన్ని పోయాయో మళ్ళీ అవి మీకు దక్కుతాయి. మరి మీ మీద ఉండాల్సిన కన్ను దృష్టి ప్రభావం కూడా అది కూడా మీకు మించి కన్ను దృష్టి మారిపోతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడ పోదామనుకున్నా, ఏది చేస్తామనుకున్నా కూడా టయాలు కొంచెం అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున కనబడుతుంది. మరి మీకు ముఖ్యంగా చేయాల్సిన విశేషాలలో తొందరపాటు అనేది మీరు ఎక్కువగా ఉండకూడదు. తొందరపాటు వలన కొన్ని సమస్యలు, కొన్ని లేనిపోయిన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, మరి కొత్త కొత్త బిజినెస్సులు, కొత్త కొత్త కార్యక్రమాలు వాహనముల్లో మీకు మంచిగా వరకు బాగా కలిసి వస్తుంది. వాహన వెహికల్ దాంట్లో కూడా చాలా వరకు ఇనుము సంబంధించిన ఏదైనా కానీ, ఇనుము సంబంధించిన ఐటమ్స్లు ఏదైనా కానీ మీకు బాగా వర్తిస్తుంది. తర్వాత మీకు ఫుడ్డులో కూడా చాలా వరకు విజయంగా కనబడుతుంది. దాంతోపాటు మీరు చేయాల్సిన విశేషాలు ఏంటంటే ఆహారం, భోజనం అది చాలా వరకు బాగుంది. దాంట్లో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండదు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేస్తామని అనుకుంటున్నారో మరి కొన్ని కోర్టు సమస్యల్లో కొంత సతమతమైపోయి మరి మీ శత్రువులే మిమ్మల్ని ఇబ్బంది పాలు చేసి మానసికంగా అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ శత్రువులతోనూ కూడా చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ పని చేసినా కూడా తొందరపాటు వలన మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కొన్ని కనబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఎక్కడ పోయినా కానీ పెద్దవాళ్ళని గౌరవించండి. అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోవాలి. వృద్ధుల్ని ప్రేమించాలి. మరి ఈ నెలలో మీకు పై అధికారుల నుంచి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, మీరు చేసే పనులలో కూడా కొంత మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఆ మార్పుల వలన మరి మీరు అనుకున్న పనులు, చేసే కార్యక్రమాలు మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు చేయాల్సింది శివ శివారాధన చేయాలి. శివ ఆరాధన అంటే శివుడు శివుడు ఆరాధన మీరు చేయాలంటే శివుడి ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. మరి ఆ శివుడు ఆజ్ఞ అనేది మీరు తీసుకుంటేనే, ఆ శివుడు అనుగ్రహం వలనే మీకు మనశ్శాంతి, లక్ష్మీ శాంతి కలుగుతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎక్కడెక్కడో ఎన్నెన్నో దేవుళ్ళని పూజిస్తూ, ఎక్కడెక్కడో ఏదో చేస్తూ, ఏది చేసినా కూడా మీకు ఫలించుకోకుండా అయిపోయింది. కాబట్టి ఆ శివుడికి అభిషేకం చేయాలి. శివ అభిషేకం చేసిన తర్వాత ఆ శివుడికి శివ పంచాక్షరి మంత్రాన్ని చదవాలి. ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు జపించుకుంటే మీ ఆరోగ్యము, మీ కుటుంబము, మీ పిల్లలు, మీ పిల్లలకి చదువు, మీ పెద్దవాళ్ళ ఆరోగ్యము మీకు అన్ని విధానాలుగా కలిసి వస్తుంది. మరి ఏ కార్యక్రమైనా కానీ ఏదైనా కానీ మరి తొందరపాటు లేకోకుండా మరి ఈ పూజా బలం మీరు చేసినప్పుడల్లా మీ ఇంట్లో ధూపం వేసుకోవాలి. ఇంట్లో సోమవారం సోమవారం రోజున పూజా బలం చేసేటప్పుడు సోమవారం సోమవారం ఇరవై ఒక్క రోజు ధూపం వేయాలి. ఆ ధూపం వేస్తే ఇంట్లో నరదిష్టి ప్రాబ్లం అనేది పోతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. మరి ఏ కార్యక్రమం అనుకుంటావో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా మా నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకం ఎలా ఉందో అనేది మేము చూసి మీ కుటుంబం బట్టి, మీ సమస్యని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుందో అనేది మీ గురించి మొత్తం చూసి అమ్మవారి విషయాలన్నీ మీకు చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.